కొంతమంది వెలుగుదూత మాట్లాడినా కానీ దేవుడు మాట్లాడాడు అనుకుంటారు, తెలుసా మీకు? వెలుగుదూత అంటే ఎవరు? అపవాది అయిన సాతానే. యూదాగోత్రపు సింహము, గర్జించు సింహము, రెండిట్లో ఏముంది? సింహం ఉంది. కానీ యూదాగోత్రపు సింహమేమో యేసయ్య, గర్జించే సింహం ఏంటి? ఆ అరిసే కుక్క కరవదంటారు కదా, ఇది అరిసే కుక్క. గర్జించు సింహము, వాడు గర్జించటం మాత్రమే, భయపెట్టే విధంగా గర్జిస్తాడు. కానీ గర్జించటం వరకే వాడి పని, అంతకు మించి చేయటానికి వానికి అధికారము నీ మీద నా మీద ఇవ్వబడలేదు. నీ ప్రాణం మీద కానీ ఆరోగ్యం మీద కానీ అధికారం ఇవ్వబడలేదు. నువ్వు అనుకుంటావు అన్నీ బాగున్నాయి కదా, నేను అసలు ప్రార్థనే చేసుకోను, ఒక ఐదు నిమిషాలు కూడా ప్రార్థన చేసుకునే అనుభవం లేదు నాకు, అన్నీ బాగున్నాయి నాకేం తక్కువ. వెలుగుదూత సంబంధులుగా ఉండి ఏమార్చబడుతున్నారు మీరు? మనం ఎప్పుడూ కూడా ఎంతగా చక్కగా దేవునికి అనుకూలంగా అనుగుణంగా ఉంటామో అంతగా దీవించబడతాం. ఎక్కడైనా తేడాగా ప్రవర్తించావా, నీ తేడా ప్రవర్తన నీ జీవితానికి ఆటంకకరంగా మారుతుంది.